హాయ్ అండి, welcome back to Kalyani Abhiruchi. ఇవాల్టి రెసిపీ ఎగ్ కర్రీ. బ్యాచిలర్స్ కోసం స్పెషల్గా ఈ ఎగ్ కర్రీ రెసిపీ తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో చేసుకోగలిగే ఈ ఎగ్ కర్రీ రెసిపీని పూర్తిగా చూసేసి మీరు కూడా ట్రై చేయండి. బ్యాచిలర్స్ మీరు కూడా ఇలా ట్రై చేస్తే మీ అమ్మ చేసిన దానికి ఏమాత్రం తగ్గకుండా ఉంటుంది టేస్ట్లో ఎగ్ కర్రీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్దామా? ప్యాన్ హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న 3 పచ్చిమిర్చీలను వేసి అవి కాస్త ఫ్రై చేసి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును వేసి ఫ్రై చేసుకోవాలి. 5-6 ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ను వేసి ఆనియన్స్ మొత్తాన్ని ఒకసారి కలిపి 1 టీ స్పూన్ సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి మొత్తం కలిసేలాగా కలిపి మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5-6 నిమిషాలు ఉడికించాలి. 5-6 నిమిషాల్లో ఆనియన్స్ ఇలా కాస్త ఫ్రై అవుతాయి. ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం వేసి మొత్తాన్ని ఒకసారి కలిపి ఆనియన్స్ మధ్యలో ఇలా చిన్న చిన్నగా గ్యాప్స్ పెట్టుకొని ఈ గ్యాప్స్ మధ్యలో ఎగ్స్ వేసుకుంటే ఎగ్స్ మంచిగా ఫ్రై అవుతాయి. ఎగ్స్ అన్నిటినీ వేసేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టి 5-6 నిమిషాలు ఉడికించాక మూత తీసి వీటిని మరోవైపుకు తింపాలి. కర్రీ మొత్తాన్ని ఇలా వేశాక మూత పెట్టి మరో 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ ధనియా పౌడర్ని, హాఫ్ టీ స్పూన్కి కాస్త తక్కువగా గరం మసాలాను వేసి మొత్తం కలిసేలాగా కలిపి 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎగ్స్ వేయగానే మొత్తాన్ని కలపకుండా ఇలా చేస్తే ఎగ్ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ మీకోసమే ఈ రెసిపీ ఇంత ఈజీగా ఉంది కదా, ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజింగ్గా ఉంటుంది మాకు. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.